హాయ్ అండి, నేను మూడు రోజుల కిందట పాలు పెట్టండి, గిన్నె ఎంత నల్లగా అయిపోయిందండి. చాలా బాధ వేసిందండి ఈ ప గిన్నె పక్కన పడేయాలని. మళ్ళీ కొంచెం నాకు ఐడియా వచ్చిందండి. కొంచెం సాల్టు, కొంచెం నిమ్మరసము, కొంచెం వంట సోడా అండి, మూడు వేసి నానబెట్టేసినండి మూడు రోజుల వరకు. ఆ మూడు రోజులు అయిన తర్వాత అట్లా గరిటెతో అంతా గీకేసి బాగా గరిటెతో బాగా గీకేసినండి. గీకేసరికి వెళ్ళిపోయింది పైన అంతా. మళ్ళీ స్టీల్ అది ఉంటుంది కదా సామాన్లు తిక్కోది, అది తీసుకొని విమ్ వేసి దాని మీద మళ్ళీ కొద్దిగా వంట సోడా వేసుకొని తిక్కేసుకోవాలండి. అట్లా బాగా తిక్కేసి ఒకసారి బాగా తిక్కేసుకోవాలండి. కొంచెం లేట్ అవుతుందండి, ఏమంటే ఓ పదిహేను ఇరవై నిమిషాలు పడుతుందండి తిక్కేకి. శక్తి తెచ్చుకోవాలండి, బాధపడద్దండి. అట్లా క్లీన్ అయిపోతుంది బాగా తిక్కేస్తే. ఒకసారి రెండు మూడు రెండు సార్లు అట్లా తిక్కేస్తే బాగా క్లీన్ అయిపోతుందండి. బాగా పనిచేస్తుంది. చిట్కా పాటించండి, బాగా పనిచేస్తుంది ఇది. ఒకసారి చూడండి, ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఏం బాధపడద్దండి పాల గిన్నె నల్లగా అయిపోయిందని. నేను అట్లా బాధపడి మళ్ళీ నాకు ఐడియా వచ్చి అట్లా చేస్తున్నానండి. క్లీన్ అయిపోయింది నా పాత్ర చూడండి. అట్లా రెండు సార్లు మూడు సార్లు కిట్టి.